Bye రా,
Bye daddy, bye అన్నయ్య.
Bye Ajay, bye.
అన్నయ్య కొంచెం టెన్షన్గా ఉంది అన్నయ్య.
టెన్షన్ ఎందుకురా? ఆటల్లో గెలిపోవటంలు అనేవి చాలా కామన్. ఎదుటోడిని ఓడించాలని కాదు, నువ్వు గెలవాలన్నాడు. విక్టరీ మందే.
ఓకే అన్నయ్య, కానీ ఫైనల్స్ రోజు నువ్వు రావాలి. అన్నయ్య అడగట్లేదు, కోచ్ వన్ అడుగుతున్నాను.
తప్పకుండా వస్తాను రా.
Hello hello, మీ కోచ్ రావడానికి కుదరదు, టెండర్ వేయడానికి చెన్నై వెళ్ళాలి.
వాడిని డిసప్పాయింట్ చేయకు నాన్న.
రే పద, అనౌన్స్మెంట్ వచ్చేసింది.
సరేరా, ఆల్ the best, take care,
bye
సరే bye Daddy.
bye.
bye Bye రా, జాగ్రత్త.
Hi darling. What darling, what happened? Ray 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 ray, what happened?
బాబాయ్ బాబాయ్, ఈ ప్రపంచంలో నువ్వు తప్పితే నన్ను ఇంకెవరు సేవ్ చేయలేడు. బాబాయ్ ప్లీజ్ బాబాయ్, బాబాయ్ మాటి బాబాయ్, నేను సేవ్ చేస్తాను మాటి బాబాయ్, ప్లీజ్ బాబాయ్.
అరే కూల్ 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 డా. ఆ రోజు పరిచయం చేశానే పబ్లో బ్రహ్మి అని, నాకు బెస్ట్
హాయ్.
బ్రహ్మి బ్రహ్మి,
ఫ్రెండ్. ఫ్రెండ్స్కి హెల్ప్ చేయటంలో నేను హెల్ప్ లైన్ లాంటి. Tell me what's your problem?
అదే నా పేరు
అరే పేరు నేమ్ నేమ్ పేరు పద పద అదర పద.
బాబాయ్. బాబాయ్ పక్కన తీసుకొస్తావేంటి?
ఏంట్రా ఏంటి టెన్షన్ ఏంటి?
ఇది నా లైఫ్ అండ్ డెత్ సంబంధించిన మ్యాటర్ బాబాయ్. ఆకాశం భూమి ఏకమైనా సరే, సముద్రాలన్నీ ఎండిపోయినా సరే,
సరే సరే సరే, ఏంటి నీ ప్రాబ్లం ఏంటో చెప్పరా.
ప్రపంచం మొత్తం నేను ప్రశ్నించిన నువ్వే గౌతమ్ ఒప్పుకోవాలి.
నేను ఒప్పుకోవడం ఏంట్రా, గౌతమ్ నేనే కదా.
ఎవడరా ఇక్కడ Gautam?
Shut up, call me as Gautam sir. అరే అరే, what is this? ఏంట్రా ఇది?
ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ అయ్యాయి సార్. మర్డర్ చేసింది వీడే సార్.
You are under arrest.
ఏంట్రా మర్డర్ చేసావా?
అంటే అది మరి అది
సిగ్గుపడతావేంట్రా?
పాత బస్తీలో ఇంత పెద్ద కత్తి తీసుకుని ఒకడిని పరిగెత్తించి పరిగెత్తించి పురానా పోల్ బ్రిడ్జ్ దగ్గర ఎక్కిరి వాడి తల నుంచి మెడని గాల్లో ఎగరేసావు కదరా.
అదేమన్నా గాలిపటం ఏంట్రా ఎగరేయటానికి? తలరా తల.
అంటే నా గురించి నీకు తెలుసు కదా బాబాయ్, నచ్చితే ఎంత రిస్క్ అయినా చేస్తాను.
ఏం నచ్చింది, ఎందుకంత రిస్క్ చేసావు?
వాడి మెల్లో చైన్ నచ్చింది.
ఆ చెయ్యి నచ్చితే చేత్తో పీక్కోవాలరా, అందుకని మెండించి తలకాయ వేరు చేస్తావా?
నాకు ఐడియా తట్టలేదు బాబాయ్, నువ్వు చెప్పింది బాగుంది. నెక్స్ట్ టైం డెఫినెట్గా ఇదే ట్రై చేస్తా
మా లాయర్ వచ్చి మాట్లాడతాడు.
చచ్చిపోయిందే జడ్జిరా.
జడ్జియా?
జిల్లా కోర్టు జడ్జి, హైకోర్టు జడ్జికి బావ, సుప్రీం కోర్టు జడ్జికి అల్లుడు.
ఓహో, మర్డర్ చేసింది నేను కాదు సార్, ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను సార్.
బాబాయ్.
నా పేరు బ్రహ్మి అండి, వీడి పేరు గౌతమ్ అండి. మర్డర్ చేసింది వీడే సార్. ఆ రోజు కత్తి పట్టుకుంది, జెండా పట్టుకుంది వీడే సార్. వీడిని అరెస్ట్ చేయండి సార్, మీకు దండ పెడతాను sir. Sir sir
Thank you thank you. వెళ్ళండి వెళ్ళండి.
ఎస్.
బాబీ.
వదినా.
మేడం. పారు.
ఎవరు మీరు?
మేము వదినా, మీ మరుదులు.
పప్పీ బాయ్ తమ్ముళ్ళు అంటే నీకు మరుదులు. జీపులో కాలు పెట్టు, అన్న జీవితంలో అడుగు పెట్టు, మా డెల్లో దీపం పెట్టు. రా బాబీ.
పదవదినా.
ఎవరు?
అవన్నీ తర్వాత చెప్తాను, రా బాబీ.
నేనే రాడికి ఫోన్ చేసింది. దిల్దార్ ఉండాలి, ఇజ్జత్ కా సవాల్. ఆడి కళ్ళ ముందే అమ్మాయిని తీసుకెళ్తే మన హిమ్మత్తు మన తాకత్తు ఆడికి తెలిసేది. మీరు ఏమైనా వేసుకోరు, నేను ఎంపర్ లెక్క. అవుట్ అంటే అవుట్, లేకపోతే నాకు అవుటే.
ఏం ఫిట్టింగ్ పెట్టినట్టు రీడా అన్నో? కొట్టించుకోవడానికి మాకు సిగ్గు లేకపోయినా కొట్టడానికి నీకన్నా సిగ్గు ఉండాలి కదనా. ఈసారి ఐటమ్ ఏందో చెప్పునా. సాక్సా, కర్చీఫా, బనియనా, డ్రాయరా, ఏదో ఒకటి ఏలమేనా పాడుకొని వెళ్ళిపోతాం కదా ఆ స్వామి.
ఆన్ డ్యూటీలో ఉన్న వాళ్ళు అస్సలు కొట్టను రా.
అయితే తీసుకెళ్ళిపోవచ్చునా?
But on one condition.
ఏంనా స్టార్ పెట్టి మళ్ళీ కండిషన్ సప్లై అంటావా?
చూడు బండనాయ్, ఆ అమ్మాయిని తీసుకెళ్లే రీజన్ మీద మాత్రం కొట్టను.
ఓకే.
వేరే తప్ప ఏదైనా చేస్తే మాత్రం.
ఏంద్ర స్వామి, కడుపుకు మందాగేవాడెవడన్నా అప్పటికప్పుడు వేరే తప్పు చేస్తాడా చెప్పు. రేయ్ బాబీని బండెక్కి చడిపే.
ఇటు ఇటు.
ఏందన్నా మాట తప్పుడుమో మడం తిప్పుడుమో మీ వంశంలో లేదు కదన్నా. ఏం చేసిన అనుకుంటున్నావా?
చూడు బండనాయ్, నీ బర్రె గొంతేసుకొని ఒరేయ్ బండెక్కించండి రా బాబీని అని అరిచినప్పుడు ఏం జరిగిందో తెలుసా?
ఏంటమ్మా ఏడుపు, పడుకో.
వాళ్ళమ్మ పాప గోరుముద్దలు తినిపించి చందమామను చూపించి లాలిపాటలు పాడి కష్టపడి పడుకోబెట్టిందిరా. ఆ పాపను పడుకోబెట్టి ఈ పాపను తీసుకెళ్ళండి.
ఆహాహాహా. మనీ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఇంత రీజనబుల్ సెటిల్మెంట్ నా లైఫ్ లో చూడలేదు సార్. పడుకోబెట్టేస్తా, పడుకోబెట్టడం మనకు చిన్నప్పటి నుంచి. రామా మల్లీశ్వరివే మరు మాసం మంజరివే అంతాక్షరివే లలలలలలలల, లలలలల. అదేంటి సార్ పాపకు జోల పాడుతుంటే కొడతారేంటి?
పాపను పడుకోబెట్టమంటే వాళ్ళ అమ్మను పడుకోబెట్టావేంట్రా?
ఇదేం తెలురా బాబు, పాపకు జోల పాడితే ఇది పడుకుందేంటి?
అరే ఏమన్నా పాపను వండబెట్టడానికి రాదా నీకు?
నీకొచ్చా?
వచ్చు.
రా మంజుడు.
అడి లాలిజో లాలిజో ఉరుకు పాపాయి పుల్సతో పుల్సెట్టి తినిపిస్తాయి రేయి కొరమేను ఫ్రై చేసి.
ఆపనా, ఇదేం పాట? పాట పాడితే 3 రోజులు దాకా లేవదు. కడి పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, వీర తెలంగాణమా, బల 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 బల.
ఒరే, పాపకు జోల పాట పాడమంటే సమాజాన్ని నిద్రలేపే పాట పాడతావేంట్రా? ఓసారి అటు చూడు.
మంచి పాట కదా.
జోలపాట్లు ఎందుకురా? తలా మూతడు ఉగ్గులా పట్టిస్తే వాళ్ళే సమ్మగా సల్లగా పడుకుంటారు. ఎవ్వరికి తెలియలేదు నాకు తప్ప.
రే సిబిఐ, మొన్న సమ్మర్లో వడదెబ్బకి 200 మంది చచ్చారు. సూర్యుణ్ణి అరెస్ట్ చేయలేదేంట్రా? 300 మంది సునామీలో పోయారు. సముద్రం మీద కేసెయ్యలేదేంట్రా? వాళ్ల కౌంటుతో పోల్చుకుంటే నా అకౌంట్లో పోయినోళ్లు చాలా తక్కువ కదరా.
నన్ను చంపి చట్టా నుంచి తప్పించుకోగలవు, పైన భగవంతుడున్నాడు.
రే పిచ్చోడా, భగవంతుడెప్పుడు బలవంతుడు పక్కనే ఉంటాడ్రా. జింకను పులి వేటాడేటప్పుడు పులి పక్కనే ఉంటాడు. అదే పులిని వేటాడేటప్పుడు వేటగాడి పక్కనుంటాడు. నీలాంటి వాణ్ణి చంపేటప్పుడు నాలాంటి వాడి పక్కనుంటాడు. Happy journey my friend, happy journey.
ఈ ఫైల్లో మీరు అడిగిన డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి సార్.
ఓకే.
నమస్తే సిపి సాబ్, నా పేరు పప్పి. నేను నీ కూతుర్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
ఏం మాట్లాడుతున్నావు?
నీ కూతురు ఒకటితో లవ్లో ఉంది, వాడితో నాకు క్లాష్ ఉంది. ఆడి లైఫ్లోకి నీ కూతురు వచ్చింది, అందుకే నేను వచ్చాను. ఆడి లైఫ్లోకి పని మనిషి వచ్చినా నేను ఇలాగే వచ్చేవాడిని. ఇప్పటి వరకు నీ కూతురు ఎలా ఉంటుందో కూడా నేను చూడలేదు.
అన్నా, వాడి సెలక్షన్ అదిరిందన్నా.
చూడేసిపి, నువ్వు ఒప్పుకున్నావనుకో పెళ్ళి తర్వాత హనీమూన్, లేదనుకో హనీమూన్ తర్వాత పెళ్ళి.
నీ వల్ల నాకు రెండు విషయాలు తెలిసాయి. ఒకటి, నా కూతురు ఎవడినో లవ్ చేస్తుందని. రెండు, నువ్వు నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావు. వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తే మా అమ్మాయి ఇష్టాన్ని యాక్సెప్ట్ చేశానన్న సంతోషం ఉంటుంది. నీకిచ్చి చేస్తే నాకేంటి?
ఏం కావాలి?
డీజీపీ.
డీజీపీ. పెళ్లి డేట్ ఫిక్స్ చేసుకో.
దాదా, ఏసీపీ కూతురుతో నా ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయింది, మీరు రావాలి.
<laughs> రే పప్పి, ఎంగేజ్మెంట్లకి సంగీతలకి ఆప్యాయంగా వచ్చి అక్షింతలు వేసి వెళ్లే వాళ్ళని పిలువు. <laughs> మానవతా విలువల్లేని నాలాంటి కరడుగట్టిన క్రూర మృగాన్ని పిలిచావనుకో, <laughs> మండపంలోకి రాగానే పప్పి నీ పెళ్ళాం బాగా నచ్చింది, నాకు కావాలంట, <laughs> ఇస్తావా?
వద్దు దాదా, బబ్బర్ని పంపు.
<laughs>
ఏంట్రా నువ్వు వెళ్ళి కూడా కాంట్రాక్ట్ మిస్ అవడం ఏంటి?
అసలు ఏం జరిగిందంటే నాన్న?
I don't need any explanation, just don't tell me.
ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఆన్సర్ చేయవేంటి గౌతమ్? ఇప్పుడు నా లైఫ్ ఆన్సర్ లేని క్వశ్చన్ అయిపోయింది.
ఏమైంది నందు?
అక్కడ మా డాడీ నా లైఫ్ని కాంట్రాక్ట్ బేసిస్ కింద పప్పీతో ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశాడు.
మీ నాన్న ఎక్కడా?